ఆయన నివాస స్థానముగా నీవెప్పుడైతే ఆయనను స్వీకరించావో, ఎప్పుడైతే ఆయన నివాస స్థానముగా నీవు మార్పు పొందావో, నీ కడుపులో నుంచి బయలు వెడలే జీవజల నదుల ప్రవాహం ఎలాంటిదంటే జీవము లేని ప్రతి పరిస్థితిలో, జీవము లేని ప్రతి ఏరియాలో జీవమును తీసుకొని వస్తుంది. హల్లెలూయా. అనుదినము అనుక్షణము మనము ప్రయాణించే ప్రయాణములో, మన జీవన విధానములో, మనకు ఎదురయ్యే ప్రతి పరిస్థితుల్లో నీవు టెస్ట్ చేసుకొని చూస్తూ ఉండాలి. ఇందులో జీవము లేనట్టుగా ఉంది ప్రభా, ఇందులో అసలు ఏ హోప్స్ లేనట్టుగా ఉన్నాయి ప్రభా, ఈ యొక్క సిచ్యువేషన్ చూస్తే అసలు ఆశ నిరీక్షణ ఏమి హో అనిపించట్లేదు ప్రభా. ఇలా మన అనుదిన జీవన ప్రయాణములో ఏ ఏ విషయాల్లో మనకు డ్రైగా అనిపిస్తుందో, ఏ ఏ విషయాల్లో ఆశీర్వాదకరంగా లేకుండా ఉందో, ఏ ఏ విషయాల్లో అసలు మనకు నిరీక్షను కోల్పోతామేమో, దేవుని యందు నమ్మికను కోల్పోతామేమో, దేవుని వదిలిపెట్టి దూరం అయిపోతానేమో, ఇలా ఎంతటి విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదురైనా సరే నీవు వాటి వైపు చూడక నీలో నీ వైపు నువ్వు చూసుకుంటే అది ఏముంటుందంటే జీవజల నదుల ప్రవాహం ఉంటుంది. అయితే స్త్రీలైన స్త్రీలు ఎంత వీరవనితలో, విశ్వాసములో ఎంత వీరవనితలో అంతే త్వరితగతిన వివిధమైనటువంటి పరిస్థితులతో అపవాది పెట్టే ప్రతి దానితో అంతే త్వరగా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. దానికి కారణం ఏంటి అంటే మన వైపు మనము చూసుకొని కారణము చేత. నీవు ఎవరి యందు నిలిచి ఉన్నావు, నీలో ఉన్నటువంటి ఆయన ఎవరు, నీ యొక్క ఆధిక్యత ఏంటి, నీలో ఉన్నటువంటి ఆ సమృద్ధి జీవం యొక్క కెపాసిటీ ఏంటి అన్న గ్రహింపును అనునిత్యము అనుక్షణము ప్రతి పరిస్థితిలో, ప్రతి ఏరియాలో, ప్రతి దానిలో నీకు అది జ్ఞాపకం ఉండని కారణము చేత ఆ స్థానంలో అపవాది పెట్టి ఆ జోరీలలాగా పెట్టి అన్నెసెసరీ వాటికి చెవిచ్చి అవన్నీ నింపబడడం ద్వారా వీటన్నిటిని మరుపుకు తెప్పించి అపవాది యొక్క ఒకటే మెయిన్ కుయుక్తి ట్రాప్ అంటారు కదా, వాని యొక్క కుయుక్తి వల ఏంటో తెలుసా? నీ వైపు నిన్ను చూసుకోనీయకుండా నీలో ఉన్న ఆ ఆధిక్యత, ఆ కృప, ఆ దయ పొందినటువంటి ఆ హోదా, ఆ ఘనతను నీవు దృష్టించకుండా, నువ్వు చూసుకోకుండా ఎప్పుడు అటు చూస్తూనే అసలు ఇంకా నేను ఏమీ కాను ప్రభా, నాతో ఏమైతుంది ప్రభా, నాతో ఏమీ కాదు, ఏమీ కాదు, ఏమీ కాదు, నేను జీవించడం ఎందుకు ప్రభా, ఇలాంటి పరిస్థితికి తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఇవన్నీ ఎక్కడ జరుగుతాయి? ఆలోచనలోనే జరుగుతాయి. అయితే ఈ ఆలోచనలను కాపుదలగా ఏముండాలంటే అనునిత్యము దేవుని యొక్క కాపుదల అనేది ఉండాలి. హల్లెలూయా. ఒక విషయాన్ని మీకు అర్థం చేయించాలనే తాపత్రయపడుతున్నాను. అది అర్థమైందా లేదా అనడానికి ఒక ప్రశ్న వేస్తాను.
మీకు మీరు ఏమై ఉన్నారు? ప్రతి ఒక్కరు ఒక్కరు నోరు విప్పి తర్వాత వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారులే, నా మటుకు నేను సేఫ్గా రెస్ట్గా ఉందామని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే ఇది ఏ ఒక్క వ్యక్తి కోసం కాదు, నీ తండ్రికి నీవు తెలియపరుస్తూ ఉన్నావు. ఏమని తెలియపరుస్తున్నావు అంటే ఆయన ఇచ్చినటువంటి ఆధిక్యతను నువ్వు గ్రహించి ఆయనకు తిరిగి చెప్తూ ఉన్నావు. అంటే ఒక రకంగా అపవాది ఎదుట నీవు ధైర్యముతో నిశ్చయతతో నువ్వు చెప్తూ ఉన్నట్లు. మీకు మీరేమై ఉన్నారు? యాక్టివ్గా చెప్పాలి. మీకు మీరేమై ఉన్నారు గట్టిగా చెప్పాలి. ఎవరైనా భయపెడుతున్నారా? అలా చెప్తే చంపేస్తాం, జాగ్రత్త, నీ కథ ఉంటుందని ఎవరన్నా అంటున్నారా? ఎవరన్నా అంటున్నారా? ఎవరు అంటం లేదు కదా. నీవేమై ఉన్నావో అనుక్షణము, ప్రతిదినము, ప్రతి పరిస్థితిలో నీవు ప్రకటించాలి. హల్లెలూయా. I'm the child of God. I'm in Christ, Christ is in me. నేను క్రీస్తులోనికి బ్యాప్టిజం పొంది క్రీస్తును ధరించుకొని ఉన్నాను, ఆయన ఆత్మకు నివాస స్థానమై ఉన్నటువంటి వ్యక్తిని అని ఎప్పుడైతే నీవు చెప్తావో అప్పుడు నీలోని జీవజల నదుల ప్రవాహము అనేది ప్రారంభమవుతుంది, యాక్టివేట్ అవుతుంది, అది ప్రవహించడం ప్రారంభమవుతుంది. ఆ ప్రవాహాన్ని నువ్వు ఓపెన్ చేయకపోతే, నీ నోరు తెరిచి నీవు పలికి ఆర్భాటముతో ఒప్పుకోకపోతే అది ఎలా ప్రవహిస్తుంది? అది ఎప్పుడు లాక్ చేయొద్దు, నిత్యము ఓపెన్ చేసి పెట్టమని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. హల్లెలూయా.